హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ మంజుల. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈ వ్లాగ్ వచ్చి ఫ్రైడే వ్లాగ్ అండి. ఆ రోజు నేను మార్నింగ్ టు ఈవినింగ్ ఏం పనులు చేసుకున్నాను, ఎలా చేసుకున్నానో చూపించాలని అయితే అనుకున్నాను. తప్పకుండా వీడియో బాగుంటుంది, అందరూ చూసేయండి. ఇక అందరికీ welcome back to KGT Manjula vlogs అండి. ఆ రోజు నేనైతే 5:45కే లేచాను. ఇదేంటి 5:45కి లేచి ఏదో పెద్ద 4 గంటలకే లేచినట్లు అనుకుంటున్నారా? అదేం లేదండి. ఎందుకంటే నేను సర్జరీ తర్వాత అయితే 6:30, 6:15 ఆ మధ్యలో లేస్తాను అనమాట. ఈరోజు తొందరగానే లేచాను. లేచేసి ఇక బట్టలన్నీ కిచెన్ మొత్తం చెత్త నూకేసుకున్నాను. స్టవ్ అయితే ముందుగానే నానబెట్టాను. వంటింట్లోకి రాగానే ముందు స్టవ్ మీద దుమ్మంతా దులిపేసుకొని నీళ్ళతో అయితే నానబెడతానన్నమాట. ఎందుకంటే ఏమన్నా పొంగొచ్చింటే అదంతా బాగా నానుకుంటుంది అని చెప్పేసి. తర్వాత ఒక ఉతికిండే బట్టతో అయితే తుడిచేసుకుంటాను. ఇక రూమ్లో పిల్లలు ఇంకా పడుకొని ఉన్నారు, లేవలేదు. ఈరోజు నేనే తొందరగా లేచాను కదా. హాలు బయటది మొత్తం ఇలా చెత్త హాలు బయట మొత్తం ఊడ్చేసుకున్నాను అనమాట. ప్రతిరోజు మా అవ్వే ఊడ్చేది బయట మొత్తము, కానీ ఈరోజు నేనే ఊడ్చుకుంటున్నాను. తొందరగా లేచాను కదా, తను బయటికి వెళ్ళింటే ఇంకా సర్లే నేనే ఊడ్చేసుకుందామని అయితే ఊడ్చేసుకున్నా. నా సర్జరీ తర్వాత అయితే ఎక్కువ నేను బయటదైతే ఊడ్చను, మా అవ్వే ఊడ్చుకుంటుంది. నేను లోపల ఊడ్చుకొని వంట చూసుకుంటాను అంతే. ఇక పాత్రలు అయితే చెప్పాను కదా పాత్రలు ఉన్నాయని చెప్పేసి, ఎక్కువ పాత్రలే ఉన్నాయి, అందుకే తొందరగా లేచాను. ఆ పాత్రలు అయితే కడుగుందామని అయితే కూర్చున్నాను. పాత్రలు అయితే అయిపోయిండివి అన్నీను కడగటాలు. పాత్రలు కడిగిన తర్వాత అయితే పాత్రలు అయ్యేలోపు టైం వచ్చి 7:10 అయిందన్నమాట. ఇంకా కాఫీ కోసం అందరూ వెయిటింగు. వచ్చి కాఫీ పెట్టేసి పక్కన టీ పెట్టేసుకున్నాను. నాకు పెద్ద దాంట్లో అందరికీ కాఫీ పెట్టేశాను. కాఫీ కాగేలోపు నేనైతే వెళ్ళి వాకిలికి నీళ్ళేసి బొట్టు పెట్టి పువ్వు అయితే పెట్టేసి వచ్చాను లోపలికి. వచ్చి కాఫీ పొంగొచ్చింది కదా, సర్లే ఇంకో వడకట్టేసి మా అవ్వకి మా వారికి ఇచ్చేసి టీ నేను వడకట్టేసి తాగేశాను. ఇక కడిగిన పాత్రలన్నీ అలాగే ఉన్నాయి కదా, ముందైతే వీటిని సర్దేసుకుంటాను. ఎందుకంటే ఏమన్నా చేతికి కావాలంటే అందవన్నమాట. ఒక బ్రేషన్లో ఉంటే అన్నీ సర్దేసుకున్నాను అనుకోండి, ఏవి కావాలంటే తొందరగా దొరికేస్తాయి. మళ్ళీ ప్రతిసారి అన్నీ పీకల్లా అలా టైం వేస్ట్ చేసే బదులు ఒక 2 నిమిషాలు కేటాయించి పాత్రలన్నీ ఎత్తిపెట్టేస్తే నాకు తొందరగా దొరుకుతాయి కదా అని చెప్పేసి ఇలా ఎత్తిపెట్టేశాను పాత్రలన్నీ.
ఇక మనకు సింక్ అయితే లేదు కదా, ఈ టబ్బే మనకు సింక్ అన్నమాట ప్రజెంట్ ఇప్పుడైతే. ఎందుకంటే ఇక్కడ షెల్ఫ్ పైన పెట్టేసుకొని వాడిండే వాడిండే పాత్రలన్నీ అక్కడికి దాంట్లోకి అయితే వేసేసుకుంటూ ఉంటాను. ఇంకా వేస్ట్ నీళ్ళు కూడా దాంట్లోకే వేసేసుకుంటాను అన్నమాట. ఇంకా పాత్రలన్నీ ఎత్తిపెట్టడం అయితే అయిపోయింది. వంట చేయాలి కదా, పిల్లలకి ఇంకా టైం అయిపోయింది, 7:30 అయిపోయింది అప్పుడు టైము. అందుకని చెప్పేసి ఇక రైస్ కూడా పెట్టేసుకున్నాను కుక్కర్లో పెట్టేసి సాంబార్ కూడా చేసేసాను. ఉత్త పచ్చి అలసంద గింజల పులుసు అయితే చేశాను ఈరోజు. టిఫిన్ అయితే నేను నార్మల్గా చేయను, ఎప్పుడు చేయను సార్, చాలా రేర్ అన్నమాట టిఫిన్ చేసేది. ఎందుకంటే పెద్దవాళ్ళకు ఎప్పుడు ముద్దనే ఉండాలి, అందుకని చెప్పేసి మాకు కూడా అదే అలవాటు అయిపోయింది. మా పిల్లలు కూడా అమ్మ టిఫిన్ అయితే వద్దులే, మధ్యాహ్నం టైం అయితే తినలేము అన్నము, టిఫిన్లు, అన్నం అయితే కడుపు నిండా తింటామమ్మ బాగుంటుంది అని అయితే అంటాడు మా రెండో వాడు. అందుకే నేను కూడా ఎక్కువ టిఫిన్స్ అన్నీ ఏం చేయను. మా వారు కూడా అడగరనమాట టిఫిన్స్. వాళ్ళకి ఉత్త నీళ్ళలోకి ఉప్పేసి ఇదే ఈరోజు కర్రీ అని చెప్పేసి పెట్టేసినా కూడా తినేస్తారు. వాళ్ళు అస్సలు వంక పెట్టరు భోజనంలోకి మాత్రము. వాళ్ళు అప్పటి నుంచి నా పెళ్ళైనప్పటి నుంచి అంతే, అంతకుముందు కూడా అంతేనంట. ఇక వంట అంతా అయిపోయిన తర్వాత తనకు బాక్స్ కూడా పెట్టేసి ఇంట్లో కిచెన్లో పని అంతా ముగించుకున్నాను. కిచెన్లో పని అంతా అయిపోయేలోపు అయిపోయిన తర్వాత అన్నం కూడా తినేసాను అన్నమాట ముఖం కడిగి. అప్పటికి మన సీత మహాలక్ష్మి అయితే అరుస్తుంది. ఇంకొచ్చి తనకు మేత వేసేసి పేన్లు పడినాయి తనకి, దానికి ఒంటి నిండా ఉన్నాయన్నమాట. అందుకే ఇంకా ఎంత పీకేసినా పోవట్లేదు, అవి మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉన్నాయి. అందుకని చెప్పేసి మందు అయితే రాస్తాను. యాక్చువల్గా స్ప్రేయర్తో స్ప్రే చేయాలి, ఆ స్ప్రేయర్ ఏమో పనిచేయదు, అది ఎలా వాడాలో నాకు తెలీదు. మా బాబు నింటే అది స్ప్రే చేసేవాడు షువ్వు, తను లేడు కాబట్టి నేనే ఇంకా ఎక్కువ ఉన్నాయి కదా సర్లే గుడ్డతో తుడిచేద్దామని అయితే బకెట్లో కలిపేసుకొని ఇలా చేతితో ఒక గుడ్డ తీసుకొని మొత్తం ఒంటికంతా పట్టేశాను అన్నమాట. అది అయిపోయిన తర్వాత ఇంకా కట్టేసి వచ్చేసాను. వచ్చేసి బట్టలన్నీ మర్చిపెట్టాను. ఈ బట్టల సంగతి వస్తే మిషన్కి వేసుకుంటాను ఎక్కువ, ఉతకను అస్సలు ఉతకలేదు సర్జరీ తర్వాత అయితే. సర్జరీకి ముందు తెల్ల బట్టలు ఎక్కువ మాసిపోయిండేవి, కలర్ పోయేవన్నీ ఉతికేదాన్ని చేత్తో. ఇప్పుడైతే అలా కాదు.
ఉతకకూడదు బట్టలని అయితే అన్నారు. ఇంకా ఎన్ని రోజులు ఉతకకూడదో తెలియదు. ప్రజెంట్ అయితే ఇంకా కరెక్ట్గా కూర్చొని కూడా కూర్చోలేను కదా, అందుకని చెప్పేసి ఏం పట్టించుకోను. మిషన్కి అవి ఎట్లా మురికిపోతే అట్లా పోనీ అని చెప్పేసి నేను మిషన్కే వేసేస్తాను అన్నీ కూడా. తెల్ల బట్టలు అన్నీ వేస్తాను మిషన్కే. కాకపోతే వేడి నీళ్ళు షాంపూ వేసి నానబెట్టేసి తెల్ల బట్టల్ని మాత్రమే సర్ఫ్ కూడా వేసేసి నానబెట్టేసి 2 సార్లు వేసుకుంటాను అన్నమాట బట్టల్ని మిషన్కి. అలా వేసి ఇలా ఆరబెట్టేసుకుంటాను. ఆరబెట్టేసి ఇంత మిషన్లో తీసుకోవడానికి ముందైతే మార్నింగ్ 9 o'clock అట్లా కూర్చుంటే ఈవినింగ్ 5 వరకు ఉతికిన రోజులే చాలా ఉన్నాయి. మా ఆయన అయితే ప్రతిరోజు నేను బట్టలు ఉతకడానికి కూర్చున్నప్పుడల్లా అనేవాళ్ళు, ఎన్ని బట్టలు ఉతుకుతావు అసలు, నీకు నడుము నొప్పి రాదా అని చెప్పేసి, ఎందుకు జస్ట్ అట్లా వాష్ చేసి వేసేయని వాళ్ళు. నేనైతే అనేదాన్ని, నేను బట్టలు ఉతికే చోటికి మీరైతే రావద్దు, అసలు మీరు బయటికి వెళ్ళిపోండి అని, పక్కకి వెళ్ళిపోండి అని అయితే అనేదాన్ని. సర్లే నీ ఇష్టం నువ్వేమన్నా చేసుకో అనేవాళ్ళు. ఇప్పుడు తెలుస్తుంది అనమాట, వాళ్ళు చెప్పింది కూడా నా మంచికే కదా అని చెప్పేసి. ఇక బట్టలన్నీ మడిచి పెట్టేశాను కదా. మా ఆముదల కాయ అయితే మా అవ్వ ఆరబెట్టింది. వాటినైతే బాగా ఎండింది, చూద్దామని అయితే ఒకసారి కాలు పెట్టాను అంతే, బాగా పగిలిపోయింది అంతా తొక్కంత పైన. అందుకే పగులుతుంది కదా, బాగా ఎండ కాస్తుంది, ఇప్పుడే తొక్కేస్తే సరిపోతుందని చెప్పేసి మొత్తం కాలికి చెప్పులేసుకొని అన్నీ అంత బాగా తొక్కేసాను అన్నమాట. బాగా తొక్కేస్తా అన్నాను. మామూలుగా ఇవి ఎప్పుడు మేము చేనులో పండుతూ ఉంటాము, ఎక్కువే మిరప చెట్లు వేస్తాం కదా, అందులో వేసేసుకుంటాం అన్నమాట పక్కన గిణం పైన అంతా. ఈసారికి అయితే ఇది పోయినసారి వేసిండే చెట్లు అలాగే ఉంటే దాంట్లో కాసింది. ఈ సంవత్సరం అయితే మిరప చెట్లు ఏమి వేయలేదు. పోయినసారి పెట్టిన చెట్లే ఉంటే అందులో కాచింటే అవైతే ఇంటి దగ్గరికి పీక్కొని వచ్చి వేశారు కదా, నేనైతే ఇంక ఇలా తొక్కేసి వదిలేశాను. మా ఇంట్లో అవ్వ వాళ్ళు కూడా ఎక్కువ వండే ఈ గింజల్ని ఆయిల్ చేస్తారు కదా, ఈ గింజలతో ఉడికించేవాళ్ళు. ఇప్పుడైతే చేత కాదు కదా వాళ్ళకును, ఏజ్ అయిపోయింది అని చెప్పేసి మిషన్కి అయితే వేయించుకొస్తాం ఎప్పుడును. వేయించుకొని వచ్చి ఇంటిలో మళ్ళీ ఇంకొక పాత్రలోకి ఆయిల్ వేసేసి అప్పుడు కాగబెట్టుకుంటాం అన్నమాట. మళ్ళీ ఇంగ్రీడియంట్స్ అన్నీ అలా అయితే ఆముదాల నూనె మేము రెడీ చేసుకుంటాము.
ఇంకా అయిపోయింది కదా, మన పవిత్ర వచ్చింది. ఇది అయిపోయింది కదా, తనకు బియ్యం పెట్టమని చెప్తా అన్న. ఒక అన్నకి ఫుడ్ కావాలంటే రేషన్కి వచ్చినాడు ఆయన. తనకు బియ్యం పెట్టేసి అన్నం కూడా వడ్డించేసింది. నేనైతే నా పనులు చూసుకుంటున్నా. ఇక అప్పుడే మందైతే పూసాను కదా, దానికి ఒళ్ళు కడుగుదామని అయితే వచ్చేసాను. ఎందుకంటే అవి బాగా కొద్దిసేపు బాగా ఎండలో కట్టేసాం కదా, బాగా అన్నీ పడిపోతాయి కిందకి అని చెప్పేసి ఇప్పుడైతే కడుగుదామని అయితే వచ్చాను. చల్లగాలికి నీళ్ళు కూడా చల్లగా ఉంటాయి కదా, అది కింద పైన నీరు కూడా ఉంది కదా, అసలు నీళ్ళు చాలా చల్లగా ఉంటాయి అన్నమాట. దానిపై ఆవుపై వదులుతా అంటే అదైతే అసలు ఎగరెగర పెడుతుంది, అస్సలు కడగనివ్వట్లేదు, వంటికి వేపించుకోవట్లేదు నీళ్ళనైతే. ఎలాగోలా తంటాలు పడైతే పెద్ద పెద్దగా అయితే కడిగేసాను అంతే. కడిగేసి చేను దగ్గరికి అయితే తోలుకుపోయి మేపడానికి అయితే కట్టేసి వచ్చేసాను ఇంటి దగ్గరికి. అక్కడ మా పెద్దవాళ్ళు ఉన్నారు కదా, చూసుకుంటామమ్మా నువ్వు వెళ్ళు ఇంటి దగ్గరికి అయితే అని చెప్పారు. సర్లే అని చెప్పేసి కట్టేసి రిటర్న్ అయితే ఇంటి దగ్గరకు వచ్చేసాను. ఇంటి దగ్గర అయితే ఇంకా పనులు చాలానే ఉన్నాయి నాకు. అనుకుంటాం ఇంటి దగ్గర ఉండే వాళ్ళకి ఏం పని ఉంటుందని చెప్పేసి, ఇంటి దగ్గర ఉంటేనే చాలా పనులండి. దానికి సామెత కూడా చెప్తారన్నమాట పెద్దవాళ్ళు. ఇంటి దగ్గర పనిచేసే వాళ్ళకి ఏమంటారు, చేనులో పనిచేసే వాళ్ళకి ఏమంటారు? చేనులో పనిచేస్తే కన్న తల్లిలా ఆలోచిస్తారంట. ఎందుకంటే కన్న తల్లి, చేను కన్న తల్లి అంట, ఇల్లు సవతి తల్లి అంట. అంటే ఎంత చేసినా పనులు ఊరుతూనే ఉంటాయన్నమాట ఇంట్లో. అందుకని చెప్పేసి పెద్దవాళ్ళు అలా అంటారు. మేబీ తెలుగులో అది సామెత ఎలా చెప్తారో తెలియదు, నేను కన్నడ నుంచి తెలుగులోకి అలా ట్రాన్స్లేట్ చేశాను అంతే. చేనులో వెళ్ళిన వాళ్ళకు అనుకుంటారు మేము పొద్దున్న నుంచి చేనులో పనిచేసి వచ్చినాం కదా అని చెప్పేసి. తీరా ఇంట్లో చేసేవాళ్ళు, మేము చేసి ఇంట్లో ఉండి చేసే వాళ్ళ పనులు ఏమీ కనిపించలేదు అసలు. మేము ఇంట్లో వీళ్ళు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇంట్లోనే ఉన్నారు కదా, ఏం అలా అనిపిస్తుంది అన్నమాట. కాకపోతే వాళ్ళు చేసిండే వాళ్ళకి తెలుస్తుంది నేను పొద్దున్న నుంచి ఎన్ని పనులు చేసుకున్నాను ఇంట్లో అని చెప్పేసి. అదన్నమాట ఇంటికి చేనుకి ఉండే వ్యత్యాసము. అయిపోయింది కదా, ఇంకా కట్టేసి రిటర్న్ అయితే వచ్చేసాను. అక్కడేం నేను క్లిప్స్ అయితే ఏం తీయలేదన్నమాట. ఫోన్ ఇంటి దగ్గరే పెట్టేసి వెళ్ళిపోయాను. ప్రతిసారి ఫోన్ చేతిలో పట్టుకొని వెళ్ళలేను కదా, అందుకని చెప్పేసి. వచ్చిన తర్వాత ఇక కూరగాయలు అయితే థర్స్డే తెచ్చిండే కూరగాయలన్నీ ఇంట్లోనే అలాగే ఉన్నాయి, ఎత్తిపెట్టలేదు. ఎప్పుడు పిల్లలే ఎత్తిపెట్టేవాళ్ళు. పిల్లలు ఎత్తిపెట్టకపోతే మా ఆయన కానీ మా ఆయనైనా ఎత్తిపెట్టేవాళ్ళు. సర్లే ఇంకా వాళ్ళకు రేష్ ఉంది కదా, వాళ్ళకు ఇంకెందుకులే అని చెప్పేసి చెప్పడం ఎందుకులే అని చెప్పేసి నేనే ఎలాగో అలా నిదానంగా కూర్చుని అన్నీ డివైడ్ చేసి ఎత్తి పెట్టేసుకుంటూ ఉన్నా. సర్జరీ తర్వాత నాకు ఎక్కువ చెప్పారన్నమాట, ఇవి ఈ లాంటి పనులు ఏవిను, వెయిట్ ఎత్తి దించే పనులు అయితే అస్సలు చెప్పరు మాకు. పిల్లలు ఎత్తి పెట్టకపోతే మా హస్బెండే ఎత్తి పెడతారు. ఇంకా ఇలా సర్దేసుకున్నాను కదా. ఇంకా టమోటాలు, పొటాటాలు, తర్వాత కోడిగుడ్లు ఇలాంటివి అయితే మేము ఫ్రిడ్జ్లోకి పెట్టాము, బయట పెట్టేసుకుంటాను. నేను ముందైతే పెట్టేదాన్ని నేను కూడా, తర్వాత ఇట్లా వీడియోస్లో చూశాను, టమోటాలు ఆలుగడ్డలు ఫ్రిడ్జ్లో పెడితే విషంతో సమానమంట. అందుకే నేను అప్పటి నుంచి పెట్టాను, బయట పెట్టేసుకుంటాను. మామూలుగా నేనేం బాక్స్లు ఏం పెట్టుకోలేదు, కొన్ని బాక్సులు ఉంటే బయటికి తీసి పెట్టేసుకున్నాను. కవర్లు అయితే కొత్త కవర్లు వస్తూ ఉంటాయి కదా, దాంట్లోకి నించేసి పెట్టేసుకుంటూ ఉంటాను, పాత కవర్ని బయటికి పడేస్తూ. ఇలా చెప్పాను కదా టమాటాలు బయట పెట్టేసుకుంటానని చెప్పేసి ఇలా బయట సర్దేసుకున్నాను. ఇంకా ఫ్రిడ్జ్ చాలా రోజులైంది క్లీన్ చేసేసి. డీప్ క్లీన్ అయితే ఏం చేయలేదు, జస్ట్ గుడ్డ నానబెట్టుకొని అన్నీ బయటికి తీసి పెట్టి నీట్గా తుడిచేసేసుకున్నాను అంతే. డీప్ క్లీనింగ్ అయితే మళ్ళీ అవన్నీ బయటికి తీసి కడగాలంటే అస్సలు కుదరదు. డోర్లో కూడా ఏం తీసుకోలేదు ఎక్కువ, అవన్నీ అయితే ఎప్పటికప్పుడు అవన్నీ క్లీన్ చేసుకుంటూ ఉంటాను. పిల్లలు ఎత్తి పెడతారు కాబట్టి ఇదే ఎక్కువ గలీజ్ అవుతుంది, తీసేది కూడా ఎక్కువ వాళ్ళే దీన్ని. కూరగాయలు కూడా అన్నీ తెచ్చిపెట్టేది వాళ్ళే. అందుకే ఇలా సింపుల్గా క్లీన్ చేసేసి అన్నీ సర్దేసుకున్నాను. ఇదండి ఈరోజు నా వీడియో. చూశారు కదా చివరి వరకు. నా వీడియో మీకు ఎలా అనిపించిందో, నా రొటీన్ ఎలా అనిపించిందో మీరు చెప్పండి తప్పకుండా. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Okay అండి, మరి ఉంటాను, మళ్ళీ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.